2 రోజుల నుంచి గారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్ని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రౌడీలు, గూండాలతో పాటు పోలీసులు వాళ్ళందరం గారా భయపెట్టి వాళ్ళ వైపుకు తీసుకునే ప్రయత్నం గత 2 రోజుల నుంచి జరుగుతుంది. నిన్న నేను కానివ్వండి, సోదరులు ఎమ్మెల్సీ అరుణ్ కుమార్ గారు, అదేవిధంగా మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ స్వామిదాసు గారు, మిగిలిన పెద్దలందరం గారు నిన్న కౌన్సిలర్కి రక్షణగా మద్దతుగా నిన్న తిరువూరు మున్సిపల్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే వందలాది మంది తెలుగుదేశం పార్టీ గూండాలు, రౌడీలు ఎమ్మెల్యే సమక్షంలో, పోలీసులు సమక్షంలో మా కౌన్సిలర్ మీద చెప్పులు విసరటం, వాటర్ బాటిల్ విసరటం, వాళ్ళని బూతులు మాట్లాడటం లాంటివి నిన్న చేశారు. నిన్న మేమందరం గారా మా కౌన్సిలర్లకి అండగా ఉండి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచిన 1వ వార్డు కౌన్సిలర్ నిర్మలా గారు, ఆమె ఎంతో గట్టిగా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటాను అని చెప్పిన మా కౌన్సిలర్ నిర్మలా గారు నిన్న పోలీసులే కిడ్నాప్ చేశారు. పోలీసులు తెలుగుదేశం పార్టీ గూండాలతో దౌర్జన్యంగా ఆమెని లాక్కెళ్ళి మెడలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఉంటే అదిగర విసిరేసి దౌర్జన్యంగా నిన్న తీసుకెళ్ళి మళ్ళీ సాయంత్రం భయపెట్టి తెలుగుదేశం పార్టీ కండువా కప్పారు. అయినా మాకే బలం. ఒక వ్యక్తిని మీరు లాక్కుని దౌర్జన్యంగా తీసుకెళ్ళిపోయినా మాకే బలం. దాదాపుగా 11 మంది 12 మంది మాకు అనుకూలంగా ఉన్నారు. ఏదైతే ఈరోజు మళ్ళీ ఆర్డీఓ గారు ఈ రోజుకి వాయిదా వేస్తే, నిన్న మధ్యాహ్నం మేమందరం, నేను, ఎమ్మెల్సీ గారు, స్వామిదాస్ గారు, మేమందరం గారా మా పార్టీ అధినాయకత్వంతో కలిసి చీఫ్ ఎలక్షన్ కమిషనర్ నీలం సాహ్ని గారిని కలిసి ఇలా మా కౌన్సిలర్స్ని ఇబ్బంది పెట్టారు, వేధించారు, భయపెడుతున్నారు, కాబట్టి సాఫీగా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు స్వతంత్రంగా ఓటేసే విధంగా మీరు సహకరించాలంటే నీలం సాహ్ని గారు ఒక ఉత్తరం డీజీపీ గారికి రాశారు. ఎక్కడైతే కౌన్సిలర్స్ ఉన్నారో అక్కడి నుంచి కౌన్సిల్ దాకా మీరు వాళ్ళకి రక్షణ కల్పించాలని చెప్పని చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారు ఒక లేఖ రాశారు.
ఉదయం పూట మేము పోలీస్ వాళ్ళకి ఫోన్ చేసి మేము నిన్న క్లియర్గా చెప్పాం మేడం గారా, మేడం 10 మంది కౌన్సిలర్సు విజయవాడలో ఉంటారు, వాళ్ళు ఎందుకంటే అక్కడ భయపడి ఒక కౌన్సిలర్కి ఆరోగ్యం బాగోలేదు కాబట్టి స్వామిదాస్ గారి నివాసంలో ఆమె ట్రీట్మెంటు దగ్గరుండి డాక్టర్ దగ్గరుండి ఆమెకి హెల్ప్ చేస్తున్నారు. కాబట్టి మాకు ఈ ప్రాంతం నుంచి తిరువూరు దాకా మాకు రక్షణ కల్పించాలంటే మేడం క్లియర్ కట్గా అదే రాసింది. కానీ ఉదయం పూట నేను సిపి గారికి, అదేవిధంగా అడ్మిన్ సిపి గారికి, డీసీపీ గారికి, ఏసీపీ గారికి ఫోన్ చేసి ఇలా టైం అవుతుంది, మేము బయలుదేరాలి కదా, మాకు ప్రొటెక్షన్ ఇంకా పంపించలేదంటే తిరువూరు ఇంటి నుంచి, అంటే కౌన్సిలర్ ఇంటి నుంచి కౌన్సిల్ సమావేశం దాకానే మేము ప్రొటెక్షన్ ఇస్తాం, మేమైతే అక్కడి నుంచి మేము తీసుకురామంటే నేను ఇదిగారు చెప్పా, మాకు నమ్మకం లేదు. అప్పటికే బారవ టోల్ ప్లాజా దగ్గర దాదాపుగా 200-300 తెలుగుదేశం పార్టీ గూండాలు రౌడీలు పోగయ్యారు మా కౌన్సిలర్ మీద దాడి చేస్తానికి, మీరు మాకు ప్రొటెక్షన్ ఇవ్వండి, ఒక్క ఎస్కాట్ జీప్ ఇవ్వండి చాలు, మేము మా కౌన్సిలర్ని మేముగా రాము, మేమే పంపించేస్తాం పోలీస్ ప్రొటెక్షన్ అంటే, లేదు మేము ఇవ్వలేము, వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కౌన్సిల్ దాకానే మేము ఉంటామని చెప్పంటే, అప్పుడు నేను, ఎమ్మెల్సీ అరుణ్ గారు, స్వామిదాస్ గారు, మేము ముగ్గురం గారా మా నాయకులతో, తిరువూరు సంబంధించిన నాయకులతో మా కౌన్సిలర్ని రక్షణగా తీసుకెళ్తాం జరుగుతుంది. అడుగడుగున గారా చెక్ పోస్టులు ఏర్పాటు చేసి ఈరోజు మా కౌన్సిలర్స్ని ఆపాలి, ఎలాగైనా ఎన్నిక ఆపాలి, లేకపోతే మా కౌన్సిలర్స్ని దౌర్జన్యంగా లాక్కెళ్ళైనా వాళ్ళు గెలవాలని చెప్పని ఒక ప్రయత్నాలు ఈరోజు అనేకం జరిగింది. దాదాపుగా రేపూడి జంక్షన్ దగ్గరకు వచ్చినప్పుడు సిఏ గారు వచ్చారు, మమ్మల్ని ఆపారు. మేము అడిగాం, ఆయన కృష్ణా జిల్లా ఎమ్మెల్సీగా ఆయన ఏ ప్రాంతంలోనూ తిరగచ్చు, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడిగా నేను ఏ నియోజకవర్గం అయినా ఏ మండలమైనా వెళ్ళొచ్చు, తిరువూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా స్వామిదాస్ గారు ఏ ప్రాంతానికైనా వెళ్ళొచ్చు, మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారంటే పక్కెళ్ళి 4-5 ఫోన్లు మాట్లాడుకున్నారు. ఆయన ఫోన్ పెట్టేసిన నిమిషంలో తెలుగుదేశం పార్టీ గూండాలు రౌడీలు ఒకేసారిగా 100 మంది 200 మంది వచ్చారు. అంటే మొత్తం గారు ప్రీ ప్లాన్ దీంట్లో తెలుగుదేశం పార్టీ నాయకులు పోలీసులు అందరు గారు కలిసి ఈరోజు నా మీద కానివ్వండి, అరుణ్ గారి మీద కానివ్వండి, స్వామిదాస్ గారి మీద కానివ్వండి, హత్యాయత్న ప్రయత్నం ఈరోజు చేశారు.
ఈరోజు జరిగిన సంఘటనలు, నిన్న జరిగిన సంఘటన మీరు కళ్ళారా చూశారు. వీడియోల ద్వారా, వివిధ సోషల్ మీడియా ద్వారా అక్కడ ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది మీరు కళ్ళారా చూశారు.
ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మిమ్మల్ని 5 ప్రశ్నలకు సమాధానం చెప్పాలని చెప్పి మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం. ఒకటి, ఈ భారత రాజ్యాంగం ద్వారా లభించిన ప్రాథమిక హక్కుల ద్వారా ఎప్పుడైనా సరే దేశంలో, మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడైనా సరే ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు ఎప్పుడైనా సరే ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళి ఎలక్షన్ కమిషన్ తలుపు కొట్టి, అయ్యా మేము ప్రజాస్వామ్యబద్ధంగా ఓటు వేస్తాం, మాకు ఓటు వేయటానికి రక్షణగా మాకు సెక్యూరిటీ ఇవ్వండి అని చెప్పి ఎప్పుడైనా ప్రతినిధులు, ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రతినిధులు ఎప్పుడైనా ఎన్నికల కమిషన్ని ఎప్పుడైనా కోరటం చూసారా? ఈ ప్రపంచంలోనే, ఈ దేశంలోని, ఈ రాష్ట్రంలోనే ఎప్పుడూ లేని విధంగా మొట్టమొదటిసారిగా తిరువూరు మున్సిపల్ కౌన్సిలర్స్ వెళ్ళి ఎలక్షన్ కమిషన్కి మొరపెట్టుకొని, అయ్యా మహానుభావ మేము ఓటు వేస్తాం, మాకు రక్షణ ఇవ్వండి అని చెప్పిన మొట్టమొదటి సంఘటన ఈ కూటమి ప్రభుత్వంలో జరిగిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మరి ఇటువంటి చర్యని మీ కూటమి ప్రభుత్వం అంగీకరిస్తుందా లేదా, లేదా సిగ్గుపడుతుందా? రెండోది, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాప్రతినిధులందరూ కూడా ఈ మధ్యకాలంలో సంవత్సరంలో స్థానిక ప్రజాప్రతినిధులు ఒక మున్సిపల్ చైర్మన్స్ కావచ్చు, మున్సిపల్ వైస్ చైర్మన్స్ కావచ్చు, కార్పొరేషన్ చైర్మన్స్ కావచ్చు, ఎప్పుడన్నా సరే రాష్ట్రంలో ఒక పార్టీ గుర్తుపై గెలిచి ఆ పార్టీ గుర్తుకి రాజీనామా చేయకుండా వేరే పార్టీకి వెళ్ళి ఆ వేరే పార్టీకి మద్దతు ఇచ్చి వేరే పార్టీ వాళ్ళని మున్సిపల్ చైర్మన్గా లేకపోతే కార్పొరేషన్ చైర్మన్గా చేసిన సంఘటనలు ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడైనా ఉందా?
ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి ysrcp పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంటే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడానికి తెలుగుదేశం పార్టీ, కూటమి పార్టీ నాయకులు విశ్వ ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
బలం లేకపోయినా ఏదో రకంగా తిరువూరు మున్సిపల్ చైర్పర్సన్ పదవిని దక్కించుకోవాలని అనేక కుట్రలు చేస్తూ ఉన్నారు. కేవలం ముగ్గురు కౌన్సిలర్లతో ఏ విధంగా మీకు చైర్పర్సన్ పదవి వస్తుందో, మీరు ఏ విధంగా మెజార్టీ సాధించగలరో మీరు ప్రజలకు సమాధానం చెప్పాలి. ఒక పక్కన కోర్టులు, స్టేట్ ఎలక్షన్ కమిషన్ కౌన్సిలర్లకే రక్షణ కల్పించాలని చెప్తే పోలీసు శాఖ వారు, ఎన్టీఆర్ పోలీస్ కమిషనర్ గారు కౌన్సిలర్లకి రక్షణ కల్పించకుండా క్రిమినల్స్కి రక్షణ కల్పిస్తూ ఉన్నారు. ఆయన క్రిమినల్స్కి రక్షణ కల్పిస్తూ ఉన్నారు. నిన్నటి నుంచి చూస్తూ ఉన్నాం, పోలీసులే కౌన్సిలర్ని లాక్కొని వెళ్ళిపోతూ ఉన్నారు. ఈరోజు చూస్తే మా ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు దేవినేని అవినాష్ గారి మీద, ఎమ్మెల్సీ అరుణ్ కుమార్ గారి మీద, మరి స్వామిదాస్ గారి మీద, స్థానిక ఇన్ఛార్జ్ స్వామిదాస్ గారి మీద, ysrcp నాయకుల మీద పోలీసులే తెలుగుదేశం పార్టీ గూండాల్ని, రౌడీల్ని ప్రేరేపించి, ప్రోత్సహించి దాడులు చేయిస్తూ ఉన్నారంటే ఈ రాష్ట్రంలో అసలు శాంతి భద్రతల గురించి మాట్లాడే పరిస్థితే లేకపోయింది. కూటమి ప్రభుత్వంలో ఏది మాట్లాడినా సరే ప్రభుత్వం దగ్గర నుంచి ఒకటే సమాధానం, వాళ్ళ సమాధానం హింసే, వాళ్ళ సమాధానం హింసే. లేకపోతే ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించి కౌన్సిల్ ఎన్నిక సజావుగా జరగాలని కౌన్సిలర్ని అండగా వెళ్ళినటువంటి అవినాష్ గారి మీదో, అరుణ్ కుమార్ గారి మీదో, స్వామిదాస్ గారి మీదో, ysrcp పార్టీ నాయకుల మీద దాడి చేయడం ఏంటని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. దాడి చేయడం ఏంటని ప్రశ్నిస్తూ ఉన్నాం. మీకు నిజంగా ప్రజాస్వామ్యం మీద, మీ నాయకత్వం మీద నమ్మకం ఉంటే ఎన్నికని సజావుగా నిర్వహించండి. బలాబలాలు ఏంటో మీకు తెలుస్తాయి కదా. అలా కాకుండా ఎన్నిక జరగకుండా కౌన్సిల్లోకి మరి కౌన్సిలర్లు ఎల్లనీయకుండా ఒక పక్కన తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు గూండాలు, మరొక పక్కన పోలీస్ శాఖ అడ్డుకుంటే ఇది రాజ్యాంగ విరుద్ధం కాదని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎవరికైనా సరే అరుణ్ కుమార్ గారు చెప్పినట్టు దమ్ముంటే రాజీనామా చేసే ధైర్యం ఉండి మీరు బయటకు వచ్చి ఎన్నికలు నిర్వహించే సత్తా ఉంటే అరుణ్ కుమార్ గారి సవాల్ని స్వీకరించాలి.